ఉంటే బిగ్ ఉండాలి. ఆ రేంజ్ లో వచ్చే లోక్సభ ఎన్నికలపై గురిపెట్టింది బీజేపీ. హ్యాట్రిక్ టార్గెట్ గా మిషన్ 400+ పట్టాలెక్కిందా? పదాధికారుల సమావేశంలో కమలదళం వ్యూహాలకు పదును పెడుతోంది. ఎలక్షన్ షెడ్యూల్ కన్నా ముందే అభ్యర్థులను ఖరారు చేయబోతున్నారా? ఆ దిశగా రెండో రోజు సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది.
Modi hattrick target 2024, mission 400+ against saffron और एक बार బరాబర్ మోదీ సర్కార్. లోక్సభ ఎన్నికలపై బీజేపీ ఫుల్ గా ఫోకస్ పెట్టింది. 400కు మించి ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా మిషన్ 400+ నినాదమే విధానంగా వ్యూహరచన జరుగుతోంది. బీజేపీ చీఫ్ జేపీ నడ్డా అధ్యక్షతన సాగుతున్న పదాధికారుల సమావేశాల్లో 2 రోజుల కీలక చర్చలు, నిర్ణయాలు జరిగాయి. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా సహా అగ్రనేతలు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రధానంగా బీజేపీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాలను గుర్తించి స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఆయా నియోజకవర్గాల్లో ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే అభ్యర్థులను ప్రకటించాలని ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు బలహీనంగా ఉన్న దక్షిణాది రాష్ట్రాలపైన కమలనాథులు దృష్టి సారించారు. ఈసారి దక్షిణాది నుంచి కూడా మరిన్ని ఎక్కువ సీట్లు పొందేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. కర్ణాటకతో పాటు తెలంగాణలోనూ గణనీయంగా సీట్లు పెంచుకునేందుకు పావులు కదుపుతున్నారు బీజేపీ నేతలు. తెలంగాణలో ప్రధాని మోదీ సహా అగ్రనేతల ప్రచారంతో 8 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. లోకల్ ఫ్లేవర్తో ప్రధాని మోదీ తెలుగు ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. తెలంగాణ బీజేపీ ఓటు గ్రాఫ్ బాగా పెరిగింది. లోక్సభ ఎన్నికల్లో మ్యాజిక్ జరగడం ఖాయమనే ధీమాలో ఉంది బీజేపీ అధిష్టానం. కర్ణాటకలో జేడీఎస్తో పొత్తు కుదరడంతో మెజారిటీ స్థానాలు దక్కడం ఖాయమని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. 400 అంతకు మించి స్థానాల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ పదాధికారుల సమావేశం వ్యూహరచన చేస్తోంది.
400 స్థానాలను మించి గెలుపొందాలన్న లక్ష్యంతో పనిచేస్తే మాక్సిమం ఈసారి ఎక్కువ స్థానాలు గెలుపొందొచ్చు. సో that మూడోసారి హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చు అన్నది కమల్నాథుల వ్యూహంగా మనకు కనిపిస్తోంది. సో ఈ క్రమంలో చేస్తున్న ప్రయత్నం ఇది. 2 రోజుల కసరత్తు. రీసెంట్గా జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందడం, 3 రాష్ట్రాల్లో గెలుపొందింది. అక్కడ ఉపయోగపడ్డ ఫార్ములా ఏంటి, ఆ తర్వాత సార్వత్రిక ఎన్నికల విషయానికి వచ్చేసరికి ఎటువంటి వ్యూహాలను అనుసరించాలి అన్న దాని మీదనే ప్రస్తుతం ఈ కసరత్తు అంతా కూడా జరుగుతుందని మనం చెప్పవచ్చు. రాష్ట్రాల వారీగా వ్యూహాలను అనుసరిస్తున్నారు. ఎందుకంటే అదే సమయంలో ఇండియా కూటమి నుంచి ఎదురయ్యే సవాళ్ళను సైతం దృష్టిలో పెట్టుకుని ప్రతి వ్యూహాలను సిద్ధం చేస్తున్నారు. మొత్తంగా 2024 సార్వత్రిక ఎన్నికలే లక్ష్యంగా ఈ కసరత్తు అంతా కూడా జరుగుతుందని చెప్పవచ్చు.